నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తాడు సార్ గంటలు ఇబ్బంది నీ కోసం వన్ జీరో ఐడు పోలీసు వాళ్ళు వచ్చిండు నువ్వు చనిపోయావు కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీ కోసం పని నువ్వు కాగిపోయింది ఇక్కడ సార్ అడ్డమైందే తీసుకోడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని ఇచ్చాడు డబ్బులు సార్ దయచేసి మేము అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లు మరి ఎక్కడికి లోపలికి నేను రాయిని పట్టుకున్నాం పట్టుకున్నాం పట్టుకున్నా అయితే మా వాళ్ళు అన్నారు